Hi everyone, welcome to Y V R mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చేసి లేటెస్ట్ గా మన స్టాక్ లకి అయితే సెవెన్ మోడల్స్ అయితే ఈ రోజు అయితే రావడం జరిగింది. సో ఏ రోజు ఏమేమి వచ్చాయి, దాని ర్యామ్ ఎంత, ప్రైస్ ఎంత, అలాగే వారంటీ ఎంత వరకు ఉంది అనేది ఈ వీడియోలో మనం అయితే డిస్కస్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకైతే మనకు కొంచెం ఏదో మోరల్ బూస్ట్ ఉన్నట్టు ఉంటుంది. ఏదైనా సరే మీరు ఎట్లా చేసుకుంటుంటారో సబ్స్క్రైబ్, మనకు కూడా వీడియోస్ తీయాలి, మనోళ్ళు కూడా మన సబ్స్క్రైబ్స్ కూడా మనకు మన ఇష్టంగా చూసే మన సబ్స్క్రైబ్ చాలా మంది పెరుగుతున్నారని చెప్పి మాకు కూడా ఒక ఆసక్తిగా ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. Please subscribe our channel and support Y V R mobiles. Okay friends, so start చేద్దాం ఈరోజు వీడియో. ఇక మనం వచ్చేసి ఫస్ట్ మోడల్ వివోలో Y two hundred Y two hundred E ఒకటైతే వచ్చింది, ఆరెంజ్ కలర్. ఇక మనకు సిక్స్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉంది. బాక్స్ అలాగే ఒరిజినల్ ఛార్జర్ కూడా అవైలబుల్ ఉంది. మనకి ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. మనకి ఇది ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అయితే వస్తుంది Vivo Y two hundred E. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ కేవలం మన షాప్ లో వచ్చేసి పదమూడు వేలకైతే అవైలబుల్ ఉంది, థర్టీన్ థౌసండ్ మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైనా సరే పార్సల్ అయితే పెడతాను. దగ్గర ఉన్నది షాప్ కు విజిట్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా సరే మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలనిపించినా మీకు ఏ మొబైల్ కావాలో అడగండి దీనిలో. అలాగే మీ మొబైల్ ఫొటోస్ కూడా పెట్టండి. మీ మొబైల్ ఎంత ప్రైస్ సేల్ అవుతుందో చెప్తాను. ఒకవేళ ప్రైస్ నచ్చినట్లయితే రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో జస్ట్ ఫోన్ పే కొట్టేయండి, మీకైతే పార్సల్ పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఇంత దూరం రానవసరం లేదు, గమనించండి. నెక్స్ట్ వచ్చేసి వివో వి ట్వంటీ ఫైవ్. ఇది మనకు ఓల్డ్ is gold mobile అయితే పర్ఫార్మెన్స్ పీక్స్ లో ఉంటుంది mobile. Eight G B RAM, one twenty eight G B, blue colour. ఇది కూడా మనకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ వస్తుంది. మీ అందరికి తెలిసిందేదే, వివో ఎవరైతే వాడుతున్నారో జనరల్ గా వాళ్ళకందరికైతే అవగాహన ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ డోర్ డ్యామేజ్ అయిన వల్ల బ్యాక్ డోర్ అయితే మార్చడం జరిగింది. ఇంకా రెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ అంటే డిస్ప్లే కావచ్చు, అలాగే బాడీ కావచ్చు, అలాగే కెమెరా కావచ్చు, ఏమీ రీప్లేస్ చేయలేదు. యాజ్ it is గా ఒరిజినల్ మన షోరూమ్ నుంచి ఎలా ఉన్నాయో అవైతే ఉన్నాయి. ఒరిజినల్ డిస్ప్లే అయితే ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే పదివేలకైతే అవైలబుల్ ఉంది, టెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. పైన స్క్రీన్ పైన మన నంబర్ అయితే కనబడుతుంటుంది, ఆ నంబర్కు ఫోన్ చేసి లేదంటే ఫోన్ పే కొట్టేసి ఈ మొబైల్ అయితే బుక్ చేసుకోండి. ఇంకోటి, మనం తీసుకున్న మన దగ్గర ఏదైనా మొబైల్ తీసుకుని ఏదైనా కంప్లైంట్ వచ్చినా కూడా నిరభ్యంతరంగా మనకైతే రిటర్న్ అయితే ఇవ్వచ్చు. ఒకవేళ జెన్యున్ గా కంప్లైంట్ ఉంటే మాత్రం ఒక్క రూపాయి కూడా ఛార్జ్ అంటే పట్టుకోవడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. డిడక్ట్ అయితే డిడక్ట్ అయితే చెయ్యను.
కంప్లైంట్ లేకుండా ఒకవేళ ఎక్స్చేంజ్ కావాలన్నా కూడా మనకు ఒక టెన్ పర్సెంట్ అమౌంట్ అయితే పట్టుకుంటాను. కంప్లైంట్ ఉంటే మాత్రం అది కూడా తీసుకోను. కాకపోతే జెన్యున్ గా కంప్లైంట్ అయితే ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ప్రాబ్లం ఉందని అనిపిస్తే మాత్రం అమౌంట్ అయితే పట్టుకోను. మీకు ఎంతైతే మీరు మొబైల్ పే చేస్తారో అంత అమౌంట్ రిటర్న్ రిఫండ్ చేస్తాను. లేదంటే మీరు ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి, కంప్లైంట్ ఉంటే మాత్రమే. ఇక ఐక్యూ నియో సిక్స్ అండి, ఒకటి మంచి గేమింగ్ మొబైల్, గేమింగ్ లవర్స్ కి iQOO Neo six, eight G B RAM, one twenty eight G B. Warranty అయితే వారంటీ కంప్లీట్ అయింది వారంటీ అయితే. కానీ వారంటీ కంప్లీట్ అయినా కూడా మొబైల్ అయితే చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. మొబైల్ అయితే ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు, డెంట్ లేదు. మళ్ళీ గేమింగ్ లవర్స్ కి సూపర్ గా ఉంటుంది mobile. Eight G B RAM, one twenty eight G B, box ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ అయితే ఫోర్టీన్ థౌసండ్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి iQOO Z nine S pro అండి. మనము డే ఆఫ్టర్ అంటే ఒక నిన్న లేక మొన్న ఒకరోజు ముందు మనం ఈ మొబైల్ అయితే ఒకటి సీల్ మొబైల్ అమ్మాను. సో ఇంకోటి అయితే మొబైల్ వచ్చింది. ఇది ఈసారికి మాత్రం seal cut mobile, iQOO Z nine S pro, iQOO Z nine S pro, eight G B RAM, two fifty six G B, white colour. ఇది కూడా వైట్ కలరే మనకు. కాకపోతే మనం సేల్ చేసింది సీల్ పీస్, ఇదైతే సీల్ కట్ మొబైల్ ఇంకోటి వచ్చింది. మనకు ఫుల్ గా వన్ ఇయర్ వారంటీ అయితే అవైలబుల్ ఉంటుంది. బ్రాండ్ మొబైలే. మనకు ఆన్లైన్ లో ఇరవై ఏడు వేలు ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. iQOO Z nine S pro, eight G B RAM, two fifty six G B. ఇక వన్ ప్లస్ లో నార్డ్ సిఈ టూ లైట్ అంటే ఇదైతే మనకు eight G B RAM, one twenty eight G B, box ఉంది, చార్జర్ ఉంది, వారంటీ అయితే కంప్లీట్ అయింది. కొద్దిగా రఫ్ ఉందండి, చూడండి మీద. బ్యాక్ డోర్ నీట్ గా ఉంది, డిస్ప్లే నీట్ గా ఉందండి. ఈ పౌచ్ కొంచెం హార్డ్ కేస్ వాడడం వల్ల ఈ బాడీ పెయింట్ అయితే కొంచెం రఫ్ అయితే అయ్యింది, చూడండి మీరు. సో దీని మూలంగా దీని ప్రైస్ అయితే కేవలం అంటే కేవలం ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవైలబుల్ ఉంది. One plus Nord C E two lite, eight G B RAM, one twenty eight G B. మరి ముఖ్యంగా ఇది ఫైవ్ జీ మొబైల్ అండి. ఇదైతే ఫైవ్ జీ మొబైల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. జస్ట్ బాడీ ఒక్కటే, అది కూడా హార్డ్ కేస్ హార్డ్ పౌచ్ వాడడం వల్ల పెయింట్ అయితే కొంచెం రబ్ అయింది. మిగతా అంతా సూపర్ గా ఉంది condition. Eight thousand five hundred కి ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది, అలాగే బాక్స్ అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇక వన్ ప్లస్ లో లెవెన్ are అయితే ఒకటి వచ్చింది. One plus eleven R, eight G B RAM, one twenty eight G B, warranty అయితే కంప్లీట్ అయింది, బ్లాక్ కలర్. కానీ మొబైల్ మాత్రం మింట్ కండిషన్ ఉంది.
మొబైల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. Original charger hundred watts available ఉంది. అలాగే మొబైల్ బాక్స్ అవైలబుల్ ఉంది. సో ప్రైస్ విషయానికి వస్తే ట్వంటీ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది, ఇరవై వేలు మాత్రమే ఫిక్స్డ్ రేటు. దయచేసి బార్గెన్ అయితే చేయొద్దండి. ఇవి ఏదైతే నేను యూట్యూబ్ చెప్తున్నానో మాక్సిమం ఫైనల్ ప్రైజెస్ అండి, దయచేసి బార్గైన్ చేయొద్దండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ప్లీజ్ don't bargain. Bargain చేసే స్కోప్ ఉంటే మీకు ముందే చెప్తాను, దయచేసి బార్గెన్ చేయొద్దండి. ఇక బార్గెన్ చేయాలని ఫిక్స్ అయితే stay better stay out of this, please try to understand. Vivo V twenty nine Pro అండి. Vivo V twenty nine Pro eight G B RAM two fifty six G B black colour, condition అయితే ఏ వన్ ఉంది mobile. V twenty nine Pro అండి, జస్ట్ మనకు నైన్టీన్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది, పంతొమ్మిది వేలు మాత్రమే. Eight G B RAM two fifty six G B Vivo V twenty nine Pro అండి. వి ట్వంటీ నైన్ కాదు, V twenty nine Pro eight G B RAM two fifty six G B పంతొమ్మిది వేలకి అయితే అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి బుక్ చేసుకోండి, ఎంత దూరమైనా పార్సల్ అయితే పెడతాను. అలాగే ఇంకో విషయం ఈరోజు చెప్పాలనుకుంటున్నాను, మనకు చాలా దూరం ఇక్కడ నుంచి సుమారుగా నాకు బస్ సర్వీసెస్ ఎక్కడ దాకా అవైలబుల్ ఉన్నాయి అక్కడికైతే నేను ఫ్రీగా, అంటే మీకు ఎటువంటి కాస్ట్ లేకుండా ఎక్స్ట్రా చార్జెస్ లేకుండా నేనైతే పార్సల్ పంపిస్తాను. కానీ డిటిడిసికి కానీ, అంటే లాంగ్ ఉన్న కొరియర్ సర్వీస్కి అయితే డిటిడిసి కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు అండి, అడిషనల్ గా మీకైతే three hundred to three fifty charges అయితే పడతాయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రైజులే తక్కువ, మళ్ళీ దాంట్లో మనకు కొరియర్ చార్జెస్ మనమే భరించాలంటే అవ్వదండి. దయచేసి అర్థం చేసుకోండి, మనల్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. జస్ట్ మనకు కూడా అది కూడా నాకు ఎంత అయితే చార్జ్ చేస్తారో అంతే తీసుకుంటానండి. మరీ హెవీగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మీద అడగడం లేదు. త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలోనే ఉంటుంది చార్జ్, ఎంత దూరమైనా సరే. దయచేసి గమనించండి, ఎందుకంటే ప్రైస్ లోనే చాలా మంది అడుగుతున్నారు. మనం చెప్పారు కదా దాంట్లోనే పార్సల్ కూడా పెట్టండి, నేను మనకు అలా కాదండి, అలా వర్కౌట్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. సో చార్జెస్ అయితే లాంగ్ అయితే పార్సల్ కు సపరేట్ గా అమౌంట్ చార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా సరే మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీ ఫోన్ ఫోటోలు మన వాట్సాప్ నెంబర్ కు పెట్టండి, డీటెయిల్ గా ఎంత ప్రైస్ పోతుందో చెప్తాను. ఒకవేళ మీరు ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా సరే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అలాగే దగ్గర తాడిపత్రి సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళకైతే బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మనకు షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అండి. ఆ టైంలో ఫోన్ చేస్తారో లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చేస్తారో చేసుకోండి, ఏదైనా సరే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది కన్ఫర్మ్ గా. టైం కాని టైంలో అయితే దయచేసి ఫోన్లు చేయొద్దండి. ఫోన్లు ఎత్తలేదు అని కంప్లైంట్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే మన షాప్ టైమింగ్స్ మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అండి. ఆ టైంలో ఎప్పుడైనా సరే మీరు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది, ఆన్సర్ చేయడం జరుగుతుంది. అలాగే సండే అయితే మనకు సండే ఒక రోజు మాత్రం సండే మార్నింగ్ పది నుంచి ఆఫ్టర్నూన్ రెండు వరకు షాప్ అండి. ఆ టైంలో షాప్ మనకు ఫోన్ చేయండి, ఏదైనా సరే ఆర్డర్ పెట్టాలనుకున్నా, ఏదైనా ఎంక్వైరీ మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా ఫోన్ గురించి అడగాలన్నా ఆ టైంలో మాత్రమే ఫోన్లు చేయండి. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఫోను స్విచ్ ఆఫ్ చేయబడి జరుగుతుంది, దయచేసి గమనించండి. అలాగే మీకు ఏదైనా మనీ అవసరం ఉండి మీరు మొబైల్ అమ్మాలన్నా మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. మంచి రేట్ కొటే కోట్ చేస్తేనే నాకైతే మన షాప్లో అమ్మండి, లేదంటే మీకు అంతకంటే నాకంటే ఎవరైనా బెస్ట్ ఆఫర్ చేసినారంటే లక్షణంగా అండి. మీరు ఎక్కడ మీకు బెస్ట్ ప్రైస్ వస్తుందో అక్కడే మీరు సేల్ చేసుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఇక మన అడ్రస్ వచ్చేసి YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి అండి, అనంతపురం జిల్లా మాదైతే, ఆంధ్రప్రదేశ్. Okay friends, thank you, thank you for watching this video. Please subscribe and stay connected with us. Thank you.